Hi friends, welcome to Umesh Autowala YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ ఈరోజు కనుమ పండుగ శుభాకాంక్షలు. మన సంక్రాంతి అనగానే 3 రోజులు. ఈరోజు స్పెషల్ ఏంటంటే మన గోమాతలకి, ఆవులకి పూజ చేయడం అనేది మన పల్లెటూరులో మనం చూస్తాం. సంవత్సరం మొత్తం మనకు వ్యవసాయం చేసే వాళ్ళందరికీ గోవులతోటి ఎక్కువ అనుబంధం ఉంటుంది కాబట్టి గోమాతను పూజించడం అనేది కనుమ పండుగ స్పెషల్. ఈరోజు మన ఎర్నింగ్స్ చూద్దాం ఎట్లా ఉందో. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూద్దాం ఈరోజు మన ఎర్నింగ్స్
చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు ఊబర్ ఎర్నింగ్స్. ఊబర్ వచ్చేసి 2378 రూపాయలు అయింది. 16 ట్రిప్పులు అయింది ఈరోజు మనకు. 17, 9 గంటల 27 నిమిషాలు 16 ట్రిప్పులు అయింది ఈరోజు మనకు ఊబర్లో. చూడండి, 2417 రూపాయలు చేస్తే మనకు 39 రూపాయలు అనేది ఊబర్లో కమిషన్ కట్ అయింది. మిగిలింది 23,000, 2300. చూద్దాం ఈరోజు ఫస్ట్ ట్రిప్. ఈరోజు జర మనం లేట్గా వెళ్ళినాము. 8 గంటల 40 నిమిషాలకి మనకు ఫస్ట్ పికప్ అనేది వచ్చింది. కాచిగూడ స్టేషన్ నుంచి అంబర్పేట్ 5.4 కిలోమీటర్లకి 103 రూపాయలు వచ్చింది. కస్టమర్ దగ్గర మాత్రం మనం 100 రూపాయలు కలెక్ట్ చేసినాం. మనకు ఊబర్ 3 రూపాయల 45 పైసలు అనేది కల్పించింది. నెక్స్ట్ ట్రిప్ ఇది అంబర్పేట్ నుంచి ఇది శ్రీనగర్ కాలనీ మెయిన్ రోడ్. ఇది బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 3. ఇది అలీఖాన్ కాలేజీ. 14 కిలోమీటర్లకి 179 రూపాయలు అనేది వచ్చింది మనకు. కస్టమర్ దగ్గర 187 రూపాయలు కలెక్ట్ అయింది. చూశారు కదా, ఇది మనకు వచ్చేసి 7 రూపాయలు అనేది ఊబర్ మైనస్ అయింది. లోకల్ ట్రిప్ కొట్టినాం. ఇది నాగార్జున హిల్స్ నుంచి ఇది కమలాపురి బంజారా హిల్స్ శ్రీనగర్ కాలనీ లోపల. చూడండి, ఇది 58 రూపాయలు వచ్చింది 2.3 కిలోమీటర్స్కి ఊబర్ ఆటో 10 గంటల 5 నిమిషాలకి, 16 తారీఖు జనవరి 2024 మంగళవారం. కస్టమర్ దగ్గర మనం 55 రూపాయలు కలెక్ట్ చేసినాం. మనకు వచ్చింది మాత్రం 58 రూపాయలు. మనకు 3 రూపాయల 84 పైసలు అనేది ఊబర్ కమిషన్ వచ్చింది. ఊబర్ మనకి ఇచ్చింది అని ఉంటుంది కలిపి. ఇది లక్ష్మీ నరసింహ నగర్ యూసాగూడ నుంచి మనం బంజారా హిల్స్ వచ్చినాం. రోడ్ నెంబర్ 10 అది. 5.3కి 97 రూపాయలు వచ్చింది. కస్టమర్ దగ్గర 95 రూపాయలు కలెక్ట్ చేసినాం. 2 రూపాయల 65 పైసలు ఊబర్ మనకి ఇచ్చింది.
ఇది పోచమ్మ టెంపుల్, నవీన్ నగర్, ఖైరతాబాద్ నుంచి ఇది సికింద్రాబాద్ బోయిగూడ గాంధీనగర్ దగ్గర వచ్చింది డ్రాప్. ఇది 6.5 కిలోమీటర్స్కి 111 అనేది మనకు వచ్చింది. కస్టమర్ దగ్గర 111 తీసుకున్నాం. మనకి ఇక్కడ 52 పైసలు అనేది ఊబర్ మనకు కల్పించింది. ఇంకో ట్రిప్ ఇది బోయిగూడ నుంచి ఇది మూసాపేట్ వచ్చింది. 14.5 కిలోమీటర్లకి 189 రూపాయలు అనేది వచ్చింది. 11 గంటలకి ఇది 198 రూపాయలు అనేది కస్టమర్ దగ్గర క్యాష్ కలెక్ట్ అయింది. 8 రూపాయల 39 రూపాయలు అనేది 39 పైసలు అనేది ఊబర్ కమిషన్ పోయింది. ఇది మూసాపేట నుంచి కూకట్పల్లి, కూకట్పల్లి నుంచి ఇది కూకట్పల్లి నుంచి ఎక్కడ వచ్చినాం అంటే ఇది మన ఫోరమ్ మాల్ దగ్గర. ఇది ఏమంటుంది మన శరత్ సిటీ మాల్ కొండాపూర్, సారీ 11 కిలోమీటర్లకి 152 రూపాయలు అనేది మనకు వచ్చింది. కస్టమర్ దగ్గర 150 రూపాయలు కలెక్ట్ అయింది. 4 రూపాయలు అనేది ఊబర్ కమిషన్ పోయింది. అక్కడ నుంచి మన శరత్ సిటీ మాల్ నుంచి మహేష్ బాబు ఏఎంబి థియేటర్ నుంచి ఇది మణికొండ పోయడం జరిగింది. మణికొండ 9.6 కిలోమీటర్స్కి 161 రూపీస్ వచ్చింది. కస్టమర్ దగ్గర మాత్రం 161, మనకి 84 పైసలు అనేది ఊబర్ కల్పించింది. ఇది మణికొండ నుంచి ఇది మాసాబ్ ట్యాంక్ వచ్చిన 10.8 కిలోమీటర్లకి 179 రూపాయలు వచ్చింది. కస్టమర్ దగ్గర మాత్రం 177 కలెక్ట్ అయింది. మనకు ఊబరు 2 రూపాయల 49 పైసలు కల్పించింది. ఇక్కడ మధ్యలో ఒక ట్రిప్ క్యాన్సిల్ అయింది. ఇది మాసాబ్ ట్యాంక్ నుంచి ఇది హఫీజ్పేట్ మెయిన్ రోడ్ల హఫీజ్పేట్ ఫ్లైఓవర్ దిగిన తర్వాత ఉంటుంది డ్రాప్. ఇది ఆఫీస్, అది జెన్పాక్ట్ ఆఫీస్ అనుకుంటా. 17.6 కిలోమీటర్స్కి 222 వచ్చింది మనకి ఇక్కడ మన సారీ 2227 227. ఇది 250 రూపాయలు కస్టమర్ దగ్గర క్యాష్ కలెక్ట్ అయింది. 22 రూపాయలు అనేది ఊబరు కమిషన్ పోయింది ఈ ట్రిప్లో. తర్వాత లంచ్ చేసిన తర్వాత మనకు చందానగర్ నుంచి మదీనాగూడ నుంచి కాచిగూడ స్టేషన్కి 23 కిలోమీటర్లకి 325 రూపాయలు వచ్చింది. ఇక్కడ మనకు ఇక్కడ చూడండి, ట్రావెల్ చేసింది గంట పట్టింది 59 నిమిషాల 27 సెకండ్లు. కస్టమర్ దగ్గర 394 రూపాయలు అనేది కలెక్ట్ అయింది. ఇక్కడ ఊబర్ కమిషన్ వచ్చేసి 65 రూపాయలు అనేది ఊబర్ కమిషన్ పోయింది. దాని తర్వాత ఒక లోకల్ కొట్టిన సిసిసరఫ్ హాస్పిటల్ నుంచి బషీర్బాగ్, ఇది హిమాయత్ నగర్ వృద్ధి గల్లీకి వెళ్ళిన, కాకపోతే బషీర్బాగ్ అని చూపిస్తుంది. 2.4 కిలోమీటర్స్కి 63 రూపాయలు కస్టమర్ దగ్గర వచ్చి వసూలు చేసింది మాత్రం 58 రూపాయలు. మనకు 5 రూపాయలు అనేది ఊబర్ కల్పించింది.
ఇది ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి ఇది షేక్పేట వెళ్ళిన 9 కిలోమీటర్లకి 153 రూపాయలు. కస్టమర్ దగ్గర 173 రూపాయలు కలెక్ట్ అయింది. ఇక్కడ 19 రూపాయలు అనేది, దాదాపు 20 రూపాయలు అనేది ఊబర్ కమిషన్ తీసుకుంది. ఇంకో ట్రిప్ ఇది షేక్పేట నుంచి మాసాబ్ ట్యాంకు 5.4 కిలోమీటర్స్కి 143 రూపీస్ అనేది అయింది. 130 రూపాయలు కస్టమర్ దగ్గర క్యాష్ కలెక్ట్ చేసినాం. 13 రూపాయలు అనేది మనకు ఊబర్ కల్పించింది. ఈ మాసాబ్ ట్యాంక్ నుంచి లక్డీకాపూల్ మెట్రో 2.9 కిలోమీటర్స్కి 115 రూపాయలు వచ్చింది. 101 రూపాయి అనేది కస్టమర్ దగ్గర కలెక్ట్ చేసినాం. మనకి ఇక్కడ 14 రూపాయలు అనేది ఊబర్ కల్పించింది. ఇది మనకు ఖైరతాబాద్ ఏజీ ఆఫీస్ నుంచి మూసారాంబాగ్ పిస్తా హౌస్. ఇది 8.7 కిలోమీటర్స్కి 151 వచ్చేసింది. కస్టమర్ దగ్గర మాత్రం 148 కలెక్ట్ అయింది. మనకి ఇది 133 రూపీస్ 17 పైసలు అనేది ఊబర్ కల్పించింది. ఇది మన ఊబర్ ఎర్నింగ్ ఈరోజు. ర్యాపిడో చూద్దాం. ర్యాపిడో ఒకటే ఒక ట్రిప్ కొట్టిన, మూసారాంబాగ్ నుంచి బడి చూడొచ్చినది చూపిస్తుంది. 99 రూపాయలు ఒకటే ట్రిప్ అది. ఇది అంబర్పేట నుంచి మనం ఇది కింగ్ కోటి బడిచోడి పోలీస్ స్టేషన్కి వచ్చినాం. ఇక్కడ 114 రూపాయలు కస్టమర్ దగ్గర క్యాష్ కలెక్ట్ అయింది. 15 రూపాయలు ర్యాపిడో కమిషన్, 7 రూపాయలు జిఎస్టీ మనకు వచ్చింది 97 రూపాయలు. బయట ఒక 70 రూపాయలు కొట్టిన. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన ఎర్నింగ్స్.
చూసారుగా ఫ్రెండ్స్, మనం ఈరోజు ఊబరు, ర్యాపిడో బయట ఒక 70 రూపాయలు కొట్టినాం. మొత్తం కలిపి మనకి 2500 రూపాయలు ఇలా టర్న్ ఓవర్ అయింది. 2500 మనకు 450 రూపాయలు గ్యాస్ పోయింది. 450 రూపాయలు గ్యాస్ కూడా మనకు 2000 దాకా మిగిలినాయి ఈరోజు. ఈరోజు మనం వచ్చేసి 174 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసినాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు మన వీడియో నోటిఫికేషన్లు అనేవి వస్తూ ఉంటాయి.